మీ అందరికీ కూడా తెలుసు, బీసీ ముద్దుబిడ్డ, బాల్కొండ నియోజకవర్గానికి చెందినటువంటి నాయకులు, బాల్కొండ నియోజకవర్గం భీమ్గల్ మండలం రాహత్ నగర్కు చెందినటువంటి నాయకులు మహేష్ అన్న గారని మీ అందరికీ కూడా తెలుసు. మరి వారికి పదవి రావడం మనందరికి కూడా గర్వకారణం. పదవి వచ్చిన తర్వాత మొదటిసారిగా బాల్కొండ నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా పార్టీ తరఫున పార్టీ శ్రేణులందరూ మరియు ప్రజలు కూడా ఘన స్వాగతం పలకాలని నేను బాల్కొండ నియోజకవర్గ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు శ్రీరామనవమి సందర్భంగా భీమ్గల్ మండలం పిప్రి గ్రామంలో ఉన్నటువంటి చాలా ప్రాచీనమైన దేవాలయం లొద్ది రామన్న టెంపుల్కు, అక్కడ శ్రీరామ నవమి ఉత్సవాల్లో పాల్గొనేందుకు మహేష్ కుమార్ గారు సతీ సమేతంగా హైదరాబాద్ నుంచి తరలి వస్తున్న సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన ఉత్సవాల్లో పాల్గొని ఆ దేవుడు భగవంతుడి ఆశీస్సులు తీసుకునేందుకు ఇక్కడికి వస్తున్నారు కనుక ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి నాయకులకి స్వాగతం పలికి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా నేను బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.